హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలో రక్షా బ్లడ్ బ్యాంకులో మా గౌతమ్ తమ్ముడు పుట్టినరోజు సందర్భంగా రక్తదానం అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే సంకల్ప హాస్పిటల్లో ఒక పేషెంట్కి ఎమర్జెన్సీ అని ఉన్నదని చెప్పడం జరిగింది. అందుకోసమనే తన పుట్టినరోజు సందర్భంగా ఎవ్రీ ఇయర్ బ్లడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మన అమ్మ ఫౌండేషన్ తరపున, మన నల్గొండ రక్తదాతల తరపున గౌతమ్కి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. హ్యాపీ బర్త్డే చెప్పండి.
Many many more happy returns of the day. And blood donation ఇలానే చేస్తూ కొనసాగించాలి, చాలా మంది చేయాలి.
Donate blood, save life.
నోరేం తెరవంగానే ఫోటో. ఓకే, దాన్ని అందరూ.